నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. ఈ వీడియోలో మనము రవి సూచించే మన శరీర అంగాలు, భాగాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మెదడుకు సంబంధించి కంటి దృష్టి, అలాగే సాధారణ ఆరోగ్యం అంతా కూడా ఆరోగ్యం భాస్కరాదిత్యం అంటారు అందుకే. కాబట్టి మన పర్సనాలిటీ ఎలా ఉంది, సాధారణ శరీరం ఎలా ఉంటుంది అనే విషయాలన్నీ కూడా మనము రవిని బట్టే మనం చెప్తాము. అలాగే ఎముకలు, దీర్ఘకాలిక దీర్ఘంగా ఉండే ఎముకలు, అలాగే హృదయం, హృదయం కూడా తెలుస్తుంది. ఉదరము, మనిషి ఆకలి వేస్తున్నదా లేదా, జఠరాగ్ని, రక్తము, వ్యాధి నిరోధక వ్యవస్థ, జీవక్రియ పద్ధతి, ఇవి అలాగే జీర్ణక్రియ తెలిపేది అంటే డైజెస్టివ్ సిస్టమ్, ఇవన్నీ కూడా రవి ఆధీనంలో ఉంటాయి. ఎముకలు ఆకారము, అలాగే వాటిల్ని మళ్ళీ పునః కొంత కొంతమందికి విరిగిపోవటం, మళ్ళీ అవి వాటికి సంబంధించిన ఆపరేషన్స్ చేస్తూ కూడా ఉంటారు. ఇవి మళ్ళీ దృఢంగా వస్తాయా రావా అనేవి కూడా చూస్తాం. అలాగే హార్ట్ ఫంక్షనింగ్, ఇవన్నీ కూడా రవి ఆధీనంలో ఉంటాయి అని మనము చెప్పవచ్చు.